హాయ్ అండి. నమస్తే. ఇవాళ మనము mukundajewellers Chandanagar బ్రాంచ్‌లో ఉన్నటువంటి లేటెస్ట్ కలెక్షన్ ఆఫ్ హారమ్స్‌ని చూడబోతూ ఉన్నామండి. mukundajewellers first ever factory outlet ఇప్పుడు చందానగర్‌లో ఏప్రిల్ 19న గ్రాండ్‌గా ఇనాగ్రేట్ అయిందండి. ఇనాగ్రేషన్ ఆఫర్ కింద మనకు ఏప్రిల్ 19th నుంచి 27th వరకు, అంటే ఈ రోజుటి వరకు కూడా ఫ్లాట్ 20% ఆఫ్ ఆన్ వేస్టేజ్ అనేది రన్ అవుతుంది. జనరల్‌గా 2 to 12% wastage ఉంటుంది. ఇప్పుడు ఎక్స్ట్రా 20% ఆఫ్ అవుతుందండి. లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్‌గా అయితే ఒకసారి విజిట్ చేసేద్దాం.
కొత్త బంగారు లోకం.
సో ఫస్ట్ వచ్చేప్పటికి డీప్ నక్షి కార్వింగ్‌లో డిజైన్ చేసినటువంటి హారం చూస్తూ ఉన్నామండి. కోరల్స్‌తో వచ్చేసింది. అలాగే పికాక్స్ మరియు అమ్మవారి మోటివ్స్ అయితే ఇచ్చారండి. అండ్ హారంలో ముత్యం పగడం అయితే హైలైట్ అవుతుంది. అలాగే మ్యాంగో డిజైన్‌తో పాటు లక్ష్మీదేవి మోటివ్స్ వచ్చాయండి. వెయిట్ బ్యాక్ చైన్‌తో కలిపి ఇంక్లూడ్ అయిందండి. ఇన్ కేస్ మీరు బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే వెయిట్ లెస్ అవుతుందండి. బ్యాక్ చైన్ వెయిట్ ఎంత అయితే ఉంటుందో అంత లెస్ చేసి అయితే ఇస్తారు. అండ్ మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ని తెలియజేస్తారండి. సో ఇక్కడ మనము యాంటిక్ స్టైల్లో నక్షి పాలిష్లో ఉన్నటువంటి లేటెస్ట్ కలెక్షన్స్ని చూస్తూ ఉన్నామండి. న్యూ బ్రాంచ్ నుండి న్యూ కలెక్షన్స్. సో ఈ మోడల్ చూడండి అండి, 51.662 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి యూ షేప్ లాంగ్ హారం అండి. సో పెట్టుకున్న చాలా నిండుగా ఉంటాయండి హారాలన్నీ కూడా, చాలా గ్రాండ్గా డిజైన్ చేసినటువంటి మోడల్స్ అన్నమాట. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. Online shopping facility, video call support ఉంటుందండి. ఇవాల్టితో ఈ ఆఫర్ కూడా ఎండ్ అవుతుంది కాబట్టి పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. అన్ని బ్రాంచెస్లో కూడా ఆఫర్ రన్ అవుతుందండి. mukundajewellers మీకు నియర్ బై ఉన్న ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా ఫ్లాట్ 20% ఆఫ్ ఆన్ వేస్టేజ్ అనేది ఈ రోజుటి వరకు ఉంటుంది. సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ 62.077 గ్రామ్స్ ఉందండి. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్. ఈ డిజైన్లో కూడా మనకు లాకెట్లో ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. అలాగే టూ సైడ్స్ కూడా లక్ష్మీదేవిని హైలైట్ చేశారండి. అండ్ పైన మనకు ఆనెక్స్ స్టోన్ వచ్చింది. నెక్ పార్ట్లో వచ్చేప్పటికి లక్ష్మీదేవితో పాటు డ్రాప్ షేప్లో ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేశారండి. బ్యాక్ చైన్తో కలిపి ఈ వెయిట్ అనేది ఉందండి. 42.545 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. అలాగే mukundajewellersలో స్టోన్స్కి, పర్ల్స్కి, బీడ్స్కి 65% రిటర్న్ వాల్యూ ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా కూడా వస్తుందండి. అండ్ that lowest wastage అండి. జనరల్గానే 2% నుంచి 12% లోపల మాత్రమే వేస్టేజెస్ ఉంటాయి. ఇప్పుడున్న ఈ ఆఫర్లో తీసుకుంటే ఎక్స్ట్రా 20% వేస్టేజ్ అనేది ఆఫ్ అవుతుందండి. సో ఇప్పుడున్న ఆఫర్లో తీసుకుంటే 9.6% వేస్టేజ్గా ఈ హారాలు అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఆఫర్ ఓన్లీ ఏప్రిల్ 27th వరకు, అంటే ఈ రోజుతో లాస్ట్ డేట్ అండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్టోర్కి విజిట్ అవ్వండి. ఇది వన్ మోర్ హారం అండి. డీటెయిలింగ్ చూడండి ఎంత బాగుందో. పర్ల్స్ అండ్ బీడ్స్ వచ్చాయండి ఆల్టర్నేటివ్గా. అలాగే సైడ్ బ్రోచెస్ కూడా మనకు స్టోన్ ప్యాటర్న్లో ఇచ్చారు కెంపుల్తో. అండ్ వెయిట్ వచ్చేప్పటికి 81.936 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి.
గ్రాండ్గా డిజైన్ చేసినటువంటి హారం అన్నమాట. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ చూసేద్దామండి. డీప్ నక్షి కార్వింగ్లో వన్ మోర్ హారం చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్లో లాకెట్ కూడా మనకు గ్రాండ్గా ఎంబోజ్ అవుతూ లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. పికాక్ మోటివ్స్తో పాటు సైడ్ బ్రోచర్ మనకు కోరల్ ఫ్లవర్ అనేది ఇచ్చారండి. అలాగే పైన కూడా ఆనెక్స్ స్టోన్ హైలైట్ అయింది. అండ్ ఈ డిజైన్లో పర్ల్స్తో పాటు క్రిస్టల్ డ్రాప్స్ కూడా వచ్చాయండి. బ్యాక్ చైన్తో కలిపి 58.09 గ్రామ్స్ ఉంది. డీప్ నక్షి కార్వింగ్లో సింపుల్గా వచ్చినటువంటి లక్ష్మీదేవి హారం చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్లో పోటా స్టోన్స్ వచ్చాయి. గోల్డ్ మాత్రమే ఎక్కువగా ఎలివేట్ అవుతూ కావాలి అనుకునే వాళ్ళకు లైట్ వెయిట్లో ఇది బెస్ట్ డిజైన్ అని చెప్పొచ్చు. 29.75 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ అండి. యూ షేప్లో గ్రాండ్గా వచ్చినటువంటి మరొక హారం. కార్వింగ్ చూడండి అండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. లక్ష్మీదేవి పికాక్ మోటివ్స్తో వచ్చింది. అండ్ లీఫ్ డిజైన్తో పాటు బీడ్స్ అండ్ పర్ల్స్ ఇచ్చారు. సైడ్ బ్రోచర్ కూడా మందిరం విత్ అమ్మవారి డీటెయిలింగ్తో వచ్చిందండి. అండ్ పైన ఎలిఫెంట్ డిజైన్ అలాగే చిన్న పికాక్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. 63.12 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి హారం అండి, బ్యాక్ చైన్తో కలిపి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో లక్ష్మీదేవితో డిజైన్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది. లాకెట్లో కూడా బిగ్ సైజ్లో అమ్మవారు వచ్చారండి. రైస్ పర్ల్ డ్రాప్స్ వచ్చాయి. అలాగే సైడ్ బ్రోచెస్ వచ్చేప్పటికి స్టోన్ ప్యాటర్న్లో డిజైన్ చేశారండి. బ్యాక్ చైన్తో కలిపి ఈ డిజైన్ కూడా 43.88 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్లో ఉందండి. బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే బ్యాక్ చైన్ వెయిట్ ఎంతైతే ఉంటుందో అంత లెస్ చేసిస్తారు. లైట్ వెయిట్లో 2 in 1 హారం అండి. ఫ్లెక్సిబుల్ హారం, వడ్డానం కమ్ హారంగా యూస్ చేసుకోవచ్చండి. సో ఎమరాల్డ్స్ అలాగే రూబీ స్టోన్స్తో హైలైట్ అవుతూ డిజైన్ చేసినటువంటి మోడల్. వితౌట్ గాడ్ మోటివ్స్ కావాలి అనుకునే వాళ్ళకు సింపుల్ డిజైన్, అలాగే మనకు యూ షేప్లో వస్తుంది. అండ్ లీఫ్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. వెయిట్ కూడా మనకు 35.59 గ్రామ్స్లోనే అవైలబుల్ ఉంది బ్యాక్ చైన్తో కలిపి. నెక్స్ట్ డిజైన్ వి షేప్లో వచ్చినటువంటి హారం చూస్తూ ఉన్నామండి. ఈ మోడల్లో కూడా లక్ష్మీదేవి లాకెట్ అనేది హైలైట్ అవుతుంది. అండ్ బీడ్స్ ఇచ్చారండి విత్ గోల్డ్ క్యాప్. ఆల్టర్నేటివ్గా హారం అంతా అమ్మవారితో పాటు చిన్న చిన్న flower design with CZ highlight చేస్తూ డిజైన్ చేశారండి. అండ్ లెంత్ కూడా బాగా వస్తుంది. అండ్ 38.37 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి హారం అనమాట. సో బ్యాక్ ఇలా మనం చైన్ ఎక్స్ట్రా కూడా పెట్టుకోవచ్చండి, లెంత్ అనేది వస్తుంది. నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకు వి షేప్లో వచ్చినటువంటి వన్ మోర్ హారం. అండ్ వితౌట్ గాడ్ మోటివ్స్ వి షేప్లో కావాలి అనుకుంటే ఇలా మనకు పికాక్ మోటివ్స్తో డిజైన్ చేసినటువంటి హారం అయితే అవైలబుల్ ఉందండి వి షేప్లో. అండ్ నెక్ పార్ట్లో కూడా మెష్ చైన్ అనేది వస్తుంది. వెయిట్ వచ్చేప్పటికి 35.55 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. బ్యాక్ చైన్ కూడా ఎక్స్ట్రా ఉంటుంది, కావాలి అనుకుంటే ఇంకొంచెం లెంత్ వైజ్ మనం పెట్టుకోవచ్చు.
యూ షేప్లో వన్ మోర్ హారం డీప్ నక్షి కార్వింగ్లో వస్తుందండి. ఆ డీటెయిలింగ్ కార్వింగ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో బ్లాకిష్ పాలిష్ అనేది వస్తుంది. అండ్ ఈ డిజైన్ మనకు 36.84 గ్రామ్స్లో బ్యాక్ చైన్తో కలిపి అవైలబుల్లో ఉందండి. బీడ్స్తో పాటు లాకెట్కి పర్ల్స్ కూడా ఇచ్చారు. ఈ కలెక్షన్ అంతా కూడా mukundajewellers Chandanagar బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. మీకు నియర్ బై ఉన్న ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా కూడా సిమిలర్ మోడల్స్ ఉంటాయి. ఒకవేళ మీరు వీడియోలో చూసే కలెక్షన్స్ ఏదైనా మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసి ఆ ఐటమ్ని మీరు నియర్ బై ఉన్న బ్రాంచ్ని విజిట్ చేసి అక్కడికి తెప్పించమన్నా కూడా తెప్పిస్తారండి. సో ఇది వన్ మోర్ హారం అనమాట. మనకు వెయిట్ వైజ్ చూసుకుంటే 52.333 గ్రామ్స్లో బ్యాక్ చైన్తో కలిపి అవైలబుల్ ఉన్నటువంటి హారం అండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు యూ షేప్లో వస్తుంది విత్ లక్ష్మీ మోటివ్స్. అండ్ లాకెట్లో కూడా పైన టూ ఆపోజిట్ డైరెక్షన్స్లో పికాక్స్ వచ్చాయండి. కెంపులు పచ్చలతో డిజైన్ చేశారు. సైడ్ కూడా చిన్న ఫ్లవర్ హైలైట్ అవుతుంది విత్ కెంపులు పచ్చలు. అండ్ డ్రాప్ షేప్లో కూడా పికాక్ డీటెయిలింగ్ వచ్చేసిందండి. బ్యాక్ చైన్తో కలిపి ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 41.85 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసేద్దాము. యూ షేప్లో వన్ మోర్ హారం అండి. మినీ లెంత్ ఉంటుంది. లక్ష్మీదేవితో పాటు పైన పికాక్స్ వచ్చేసాయి. అండ్ పోటా స్టోన్స్తో చిన్న ఫ్లవర్ డిజైన్ ఇచ్చారండి. పికాక్ కూడా పింఛం విప్పినట్లుగా చాలా బాగుంది, డీటెయిల్డ్గా ఉందండి. అండ్ నెక్ పార్ట్లో మెష్ చైన్ వస్తుంది. వెయిట్ కూడా మనకు 41.452 గ్రామ్స్లోనే అవైలబుల్ ఉందండి విత్ బ్యాక్ చైన్. You షేప్లో మరొక హారం చూస్తూ ఉన్నామండి. గ్రాండ్గా వచ్చేసింది ఈ డిజైన్ కూడా. లాకెట్ లక్ష్మీదేవితో డిజైన్ చేశారు. అలాగే పైనంతా అమ్మవారు అండ్ సైడ్ బ్రోచెస్ స్టోన్ ప్యాటర్న్తో పాటు చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్ హైలైట్ అయ్యాయండి. అండ్ నెల్లూరు వర్క్లో వస్తుంది డిజైన్ అయితే. వెయిట్ కూడా మనకు 54.04 గ్రామ్స్లోనే బ్యాక్ చైన్తో కలిపి అవైలబుల్ ఉందండి. అలాగే యూ షేప్లో ఇది వన్ మోర్ హారం అండి. లెంత్ కూడా బాగా వచ్చేసింది. కొంచెం లాంగ్ లెంత్లో కావాలి హారం అనుకుంటే బెస్ట్ డిజైన్ అండి. అండ్ మనం పేరప్ చేసుకోవాలి అనుకుంటే నెక్లెసెస్ కూడా అవైలబుల్ ఉంటాయండి. లైట్ వెయిట్లోనే వస్తాయి. అండ్ ఈ హారం వచ్చేప్పటికి 62.96 గ్రామ్స్లో బ్యాక్ చైన్తో కలిపి అవైలబుల్లో ఉందండి. బీడ్స్ అండ్ పర్ల్స్ ఇచ్చారు. డిజైన్స్ అన్నీ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.